అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను భీష్మాష్టమి విశిష్టత గురించి మరియు దీర్ఘకాలం సంతానం లేక బాధపడుతున్న వారు ఈ రోజున ఏం చెయ్యాలి, అలాగే సర్వ పాపాలు తొలగిపోవాలన్నా సంపదలు కలగాలన్నా ఈ రోజున మనం ఏం చేస్తే ఇవన్నీ మనకి కలుగుతాయి అన్న విషయాలను తెలుసుకుందామండి. మొదటిసారి ఛానల్ని చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. అలాగే మీరు ఎటువంటి వీడియోని మిస్ కాకుండా చూడగలరు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి సంవత్సరం మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే అష్టమిని భీష్మాష్టమి అంటాము. రథసప్తమి మరునాడు వచ్చేదే ఈ భీష్మాష్టమి. ముందుగా భీష్మాచార్యుల గురించి తెలుసుకుందాం. ఆయన అసలు ఎవరు, ఆయనకి ఎందుకింత ప్రాముఖ్యత, ఆయన పేరు మీద భీష్మాష్టమి, bhishma ekadasi అనేవి ఎందుకు వచ్చినాయి అన్న విషయాలను తెలుసుకుందాం. ఒకానొకప్పుడు చంద్రవంశాన్ని పరిపాలించిన గొప్ప ధార్మిక రాజు కురు. ఆయన పేరు మీద ప్రసిద్ధికెక్కినదే కురువంశం. ఆ వంశంలోని ప్రతీప మహారాజు సునందాదేవి వారి సంతానంగా శాంతనుడు అనే రాజు ఉండేవాడు. ఆయన భార్య గంగాదేవి. వీరి కుమారుడు దేవవ్రతుడు. ఆయనే భీష్మాచార్యుడు. ఈ భీష్ముడు గత జన్మలో వశిష్ఠ మహర్షి శాపకారణంగా భూమి మీద మానవ జన్మ ఎత్తవలసి వచ్చినది. ఆయన అష్టవసువులలో 8వ వారు. ప్రభాసురుడు ఆయన పేరు. భీష్ముడు రాజనీతిని బృహస్పతి దగ్గర, వేద వేదాంగాలను వశిష్ఠ మహర్షి దగ్గర, సకల అస్త్రశస్త్ర విద్యలను పరశురాముడి దగ్గర అభ్యసించిన గొప్ప వ్యక్తి. ఎంత గొప్పవారంటే ఆయనకి కేవలం శ్రీకృష్ణుడు తప్ప ఎవ్వరూ ఓడించలేరు. ఆఖరికి అర్జునుడు కూడా శిఖండిని అడ్డు పెట్టుకుని భీష్ముడిని పడగొట్టాడు. లేదు అంటే ఆయనను ఓడించగలిగేవాడు కానే కాదు. అంతేకాదు, అంబ విషయంలో తన గురువు అయిన పరశురాముని కూడా ఓడించిన గొప్ప యోధుడు. తన తండ్రి శాంతనుడి సుఖ సంతోషాల కోసం రాజ్య సింహాసనాన్ని వదులుకొని ఆజన్మ బ్రహ్మచర్యం పాటించిన మహాపురుషుడు. అన్ని ధర్మ సూక్ష్మాలు తెలిసిన గొప్ప ధర్మమూర్తి భీష్ముడు. అందుకే ధర్మరాజు రాజసూయ యాగంలో అన్ని ధర్మపదంగా జరగటానికి ఆ బాధ్యతను ఆయనకే అప్పచెప్పారు. మరి ఇంత గొప్ప ధర్మమూర్తి, సకల శాస్త్రాలు, ధర్మాలు, సూక్ష్మాలు అన్నీ తెలిసిన గొప్ప సత్యవాది అంపశయ్యపై ఎందుకు ఉన్నారు అంటే ఆయన రాజధర్మానికి కట్టుబడి ద్రౌపదికి నిండు సభలో అవమానం జరుగుతుండగా ఉపేక్షించవలసి వచ్చింది. అందుకే ఆయన తండ్రి శాంతనుడు ఆయనకు స్వచ్ఛంద మరణం వరంగా ఇచ్చిన ఆయన ఆ మరణం పొందకుండా అర్జునుడు సంధించిన 1000 బాణాలతో శరీరం అంతా రక్తం ఉడుకుతున్నా తన పాపాన్ని ప్రాయశ్చిత్తం గావించేందుకు అంపశయ్య పైన 58 రోజులు తన శరీరాన్ని సుషింపజేసుకున్నాడు bheeshmudu. ఇంతటి ధర్మమూర్తి కనుకనే కురుక్షేత్ర యుద్ధానంతరం శ్రీకృష్ణుడు ధర్మరాజుకు ధర్మబోధ చేయిస్తాడు. వర్ణాశ్రమ ధర్మాలు, రాజధర్మాలు, ఆపద్ధర్మాలు, మోక్షధర్మాలు, శ్రాద్ధ ధర్మాలు, స్త్రీ దాన ధర్మాలు, ఇంకా ఎన్నెన్నో ధర్మాలను ఆయనకు బోధింపచేస్తారు శ్రీకృష్ణుడు. ఈ ధర్మాలన్నిటినీ కథల రూపంలో మహాభారత శాంతి అనుశాసనిక పర్వంలో తెలియజెప్పాడు వ్యాసుడు. bheeshmudu తన మరణకాలంలో హరి సంకీర్తన స్మరణ చేయటం కోసం వాసుదేవుణ్ణి 1000 నామాలతో కీర్తించారు. అదే విష్ణు సహస్రనామం అయ్యింది. చివరిగా bheeshmudu శోభకృత నామ సంవత్సరం ఉత్తరాయణం మాఘశుద్ధ అష్టమి రోజున రోహిణీ నక్షత్రం మిట్ట మధ్యాహ్నం వేళ అభిజిత్ లగ్నంలో శ్రీ మహావిష్ణువును నోరారా కీర్తిస్తూ ఆయనలో ఐక్యమైపోయారు. ఆ పురాణ పురుషుడు మరణించి మోక్షం పొందిన రోజే భీష్మాష్టమి అంటాము. ఈ రోజునే విష్ణు సహస్రనామం పుట్టింది కనుక విష్ణు సహస్రనామ జయంతి అని కూడా అంటారు. మరణించే ముందు కృష్ణుడు ఇచ్చిన వరం ప్రకారం 2 రోజుల తర్వాత వచ్చే ఏకాదశి ఆ కురు వృద్ధుని పేరిట భీష్మ ఏకాదశిగా ప్రసిద్ధి పొందుతుంది అని చెప్పారు శ్రీకృష్ణుల వారు. అందుకే bhishma ashtami నుంచి భీష్మ ద్వాదశి వరకు, అంటే మాఘమాసంలో శుక్ల అష్టమి నుంచి శుక్ల ద్వాదశి వరకు, అంటే ఈ 5 రోజులు bheeshma panchakam అని అంటారు. ఈ 5 రోజుల్లోనూ మనం bheeshma పితామహుణ్ణి తలుచుకోవాలి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ భీష్మాష్టమి రోజున మనం చెయ్యవలసిన విధులు ఏమిటి అంటే, ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా bheeshmuni పేరిట తర్పణాలను వదలాల్సి ఉంటుంది. మరి తల్లి తండ్రి ఉన్నవాళ్లు తర్పణాలను వదలవచ్చునా అంటే, మామూలుగా అయితే తండ్రి ఉన్నవారు తర్పణాలను వదలకూడదు. కానీ ఈయన భీష్మాచార్యులు, ఈయన ఒక్కరికి మాత్రం స్మృతికారులు ఒక్క bheeshmuni విషయంలో తర్పణాలు తండ్రి జీవించి ఉన్నవారు కూడా తప్పనిసరిగా తర్పణాలు వదలాలి అని నిర్దేశించారు.
నరక చతుర్దశి దీపావళి సమయంలో యమతర్పణం ఎలాగైతే తండ్రి జీవించి ఉన్నవాళ్లు కూడా చేస్తారో అదేవిధంగా భీష్మ తర్పణం కూడా నిర్వహించాలి. ఇది ప్రతి ఒక్కరి కర్తవ్యం. మరి తర్పణాలు ప్రతి ఒక్కరి కర్తవ్యం కదా, మరి అవి వదిలితే ప్రతి ఒక్కరికి కలిగే ఫలితాలు ఏమిటి అని తెలుసుకుందాం. అతి ముఖ్యమైన మొదటిది ఏమిటంటే, దీర్ఘకాలంగా సంతానం లేక బాధపడుతున్న వారు ఈ రోజున తప్పనిసరిగా భీష్ముడి పేరిట తర్పణాలను వదలాలి. ఇలా కనుక వదిలితే వాళ్లకు ఖచ్చితంగా వచ్చే సంవత్సరం మళ్లీ భీష్మాష్టమి నాటికి సంతానం తప్పక కలుగుతుందట. ఇది మొదటి ఫలితం. ఇక రెండవది, ఎవరైతే ఈ రోజున తర్పణాలు వదులుతారో వారికి ఈ సంవత్సరం పాటు మొత్తం కూడా చేసిన పాపాలన్నీ కూడా ఒక్క క్షణంలోనే నశించిపోతాయట. అలాగే సిరి సంపదలు తప్పనిసరిగా కలుగుతాయి. మరి ఈ భీష్మాష్టమి రోజున తర్పణాలను ఏ రకంగా వదలాలి, ఏ శ్లోకాలను పఠించాలి, తర్పణాలను వదలటానికి ఏమేమి సామాగ్రి మనకి కావాల్సి వస్తుంది అన్న విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజున యథావిధిగా తెల్లవారుజామునే లేసి తలస్నానం ఆచరించి నిత్యకర్మలను చేసుకోవాలి. పూజాధికాలు అనంతరము ఆచమనం చెయ్యాలి. తదుపరి ప్రాణాయామం చెయ్యాలి. చేసిన తరువాత ఈ విధంగా సంకల్పం చెప్పుకోవాలి. ఒకవేళ మీరు సంతానం కోసం మాత్రమే తర్పణాలు వదులుతుంటే సంతానం గురించి సంకల్పం చెప్పుకోండి. అలా కాకుండా భీష్మాచార్యుల గురించి తర్పణాలు వదులుతుంటే కనుక, మీకు ఏ కోరిక లేదనుకుంటే కనుక ఈ రకంగా సంకల్పాన్ని చెప్పండి. పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం మాఘ శుక్లాష్టమ్యాం భీష్మ తర్పణార్ఘ్యం కరిష్యే అని తర్పణానికి ముందుగా సంకల్పం ఈ రకంగా చెప్పుకోండి. ఇప్పుడు ఏదైనా రాగి పాత్ర లాంటిది కానీ చెంబు లాంటిది కానీ తీసుకోండి. దాంట్లో నీళ్లను నింపండి. మీకు కనుక తండ్రి గారు ఉంటే మీరు నల్ల నువ్వులను కలపవద్దు. అదే మీ తల్లిదండ్రులు దైవలోకాన్ని ప్రాప్తి కలిగి ఉంటే కనుక మీరు నువ్వులను కలిపి తర్పణాలను వదలాల్సి ఉంటుంది. మీరు కనుక జంధ్యం ధరిస్తే కనుక tarpanam వదిలే సమయంలో మీ ఎడమ భుజం నుంచి కుడి భుజానికి జంధ్యాన్ని మార్చుకోండి. తరువాత ఇప్పుడు నేను చెప్పబోయే ముఖ్య విషయాన్ని వినండి. నేను మొదట 3 శ్లోకాలను చెబుతాను.
ఆ శ్లోకాలను మీరు వింటూ తూర్పు దిక్కుకు తిరిగి మీ కుడి చేతిలోనికి మీరు ఇందాక తిలలు కలిపిన నీళ్లను మీ కుడి చేతిలోకి పోసుకొని మీ బ్రొటిని వేలు, చూపుడు వేలు మధ్య నుంచి ఆ తిల నీళ్లను వదలాల్సి ఉంటుంది. అది దక్షిణం దిక్కుకి వదలాల్సి ఉంటుంది. ఆ తరువాత నేను చెప్పబోయే నాలుగో శ్లోకాన్ని వింటూ మీరు ఆ నీళ్లను మీ అరచేతిలో పోసుకొని మధ్యవేలు ద్వారా కిందకు వదలాల్సి ఉంటుంది. దీనిని అర్ఘ్యం అంటారు. ఇలాగా భీష్మ పితామహునకు తర్పణాలను వదలాల్సి ఉంటుంది. ఇప్పుడు శ్లోకాలని చూద్దాం. మొదటి శ్లోకం చూద్దాం. భీష్మః శాంతనవో వీరః సత్యవాది జితేంద్రియః అభిరభిరవాప్నోతు పుత్ర పౌత్రోచితం క్రియాం. ఇప్పుడు చేతిలోకి నీటిని 3 సార్లు తీసుకొని భీష్మాయ నమః ఇదమర్ఘ్యం, భీష్మాయ నమః ఇదమర్ఘ్యం, భీష్మాయ నమః ఇదమర్ఘ్యం అని 3 సార్లు తర్పణాలు వదలాలి. ఇప్పుడు రెండో శ్లోకం. వయాగ్రపద గోత్రాయ సాంకృత్య ప్రవరాయ చ అపుత్రాయ దదామ్యేతత్ జలం భీష్మాయ వర్మణే. మళ్ళీ నీళ్లను చేతిలోకి తీసుకొని 3 సార్లు వదులుతూ భీష్మాయ నమః ఇదమర్ఘ్యం అని మళ్ళీ చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు మూడో శ్లోకం. గంగాపుత్రాయ భీష్మాయ ఆజన్మ బ్రహ్మచారిణే అపుత్రాయ దదామర్ఘ్యం సలీలం భీష్మ వర్మణే అంటూ మళ్ళీ 3 సార్లు భీష్మాయ నమః ఇదమర్ఘ్యం అంటూ వదలాల్సి ఉంటుంది tarpanam. ఇప్పుడు భీష్మ పితామహునికి అర్ఘ్యం వదులుతున్నాం. ఇది నాలుగో శ్లోకం. వసూనామవతారాయ శంతనోరాత్మజాయ చ అర్ఘ్యం దదామి భీష్మాయ ఆబాల బ్రహ్మచారిణే అంటూ 3 సార్లు మీ కుడి చేతిలో పోసుకొని మీ యొక్క మధ్యవేలు నుండి బయటికి అర్ఘ్యాన్ని వదలాల్సి ఉంటుంది. అనేనాభీసం అర్ఘ్యప్రదానేన సర్వాత్మకో భగవాన్ శ్రీహరి జనార్దనః ప్రియతాం ఓం తత్ సత్. ఈ రకంగా భీష్మాచార్యుల వారికి భీష్మాష్టమి రోజున తర్పణాలను వదలాల్సి ఉంటుంది. ఇదండి భీష్మాష్టమి యొక్క విశిష్టత. భీష్మునికి tarpanam ఎలా వదలాలి అన్న విషయాలను, వదిలితే మనకి కలిగే ఫలితాలను. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.